హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే బెల్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Romance killer episode seventy two. నా బేబీనే బాధ పెట్టావు కదా, తను బాధపడితే నా రియాక్షన్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూడు అనుకున్నాడు విశ్వ చాలా కోపంగా. బేబీ ఇక ఊరుకో, పద, టిఫిన్ కూడా తినలేదు ఇంకా తిందువుగాని పద, ఇలా ఏడుస్తావా ఇంకా ఆపేసేయ్ అని సుహా కన్నీళ్లు తుడిచి ఆమె వెన్ను తడుతూ పద టిఫిన్ తిందువుగాని అని విశ్వ కిందికి తీసుకొస్తూ ఉంటే, ఒక్క నిమిషం కిల్లర్, ఫేస్ వాష్ చేసుకొని వస్తాను అని సుహా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని కిందికి వచ్చేసరికి శ్యామ, భైరవ్ బాబు ముగ్గురు ఇంకా రూమ్లోనే ఉంటారు. సుహా శ్యామాని కూడా పిలవడంతో, అక్క బాబు ఇప్పుడే పడుకుంటున్నాడు, మీరిద్దరూ తినేయండి, నేను బావకు పెట్టి నేను తినేస్తానులే అనగానే సరే అనేసి సుహా విశ్వాకి టిఫిన్ పెట్టి తను కూడా తినేసింది. ఇక వీళ్ళిద్దరూ తిని హాల్లో కూర్చున్నాక శ్యామ బాబుని పడుకోబెట్టి వచ్చి భైరవ్కి పెట్టి తను కూడా తినేసింది. భైరవ్ టిఫిన్ చేశాక ఇక ఆఫీస్కి వెళ్ళొస్తానని విశ్వ భైరవ్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. భైరవ్ విశ్వ ఆఫీస్కి వెళ్ళాక ఈవినింగ్ వరకు వాళ్ళ వర్క్స్ అలాగే డీలింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పుడు ఒకసారి హాస్పిటల్ వైపు కార్ పోనీ భైరవ్ అని అన్నాడు విశ్వ. భైరవ్కి ఏం అర్థం అవ్వక విశ్వ చెప్పిన హాస్పిటల్ వైపు కార్ పోనిచ్చాడు. ఇక హాస్పిటల్ ముందు కార్ పార్క్ చేయగానే విశ్వ స్టైల్గా లోపలికి వెళ్తూ ఉంటే విశ్వ వెనకాల భైరవ్ అలాగే సెక్యూరిటీ వెళ్తున్నారు. అలా సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాక ఒక రూమ్ ముందు ఆగి లోపలికి వెళ్ళేసరికి హంసిని ఆ బెడ్ పైన చేయి విరిగి చేతికి కట్టు అలాగే ఇంకో చేతికి క్యానులా డ్రిప్స్ పెట్టి ఉంటాయి. తనకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అది చూసి విశ్వ మొహంలో ఒక ఈవిల్ స్మైల్ వచ్చేసింది. ఆమెను చూస్తూ ఆమె బెడ్ దగ్గరికి నడిచి జస్ట్ చిటిక వేశాడు విశ్వ. ఆ చిటిక సౌండ్కే హంసిని కళ్ళు తెరిచి విశ్వ వైపు చూసింది. ఎలా ఉంది అని అడిగాడు విశ్వ. అసలు ఇక్కడికి వచ్చి అంతలా అడుగుతున్నప్పుడే అర్థమైపోయింది హంసినికి యాక్సిడెంట్ అతడే చేయించాడు అనేసి. హుమ్, నా బేబీ కంట్లో నుండి కన్నీరు వస్తే ఈ ప్రపంచాన్ని సైతం తలకిందులు చేయడానికి వెనకాడను నేను.
అలాంటిది తన ఇంటికే వచ్చి తనకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళావు, ఏదైనా చేస్తాను అని. నీ వల్ల, కేవలం నీ వల్ల తను ఇవాళ బాధపడింది. తను బాధపడితే ఎలా ఉంటుందో నీకు ట్రయల్ చూపిద్దామని ఇలా చూపించాను అన్నమాట. అసలైతే తను బాధపడినా తన బాధకి కారణమైన వాళ్ళు ఈ భూమి మీద బతకకూడదు. కానీ నీకు తనని బాధ పెడితే ఏం జరుగుతుంది అన్న క్లారిటీ రావాలి కాబట్టి ఇలా చేశాను. తనని బాధ పెట్టే విధంగా కానీ, మా విషయంలో కలగజేసుకోవడం కానీ, మీ అన్నని చంపినందుకు మమ్మల్ని చంపుతాను అని బెదిరించడం కానీ, నేను అది చేస్తా ఇది చేస్తా అనడం కానీ, అది పొడి చేస్తా ఇది పీకేస్తాగా అనడం కానీ చేశావంటే నీకు కూడా ఈసారి డైరెక్ట్గా పైకి టికెట్ కన్ఫర్మ్ చేస్తాను. ఇది క్లియర్ చేయడానికే నీ దగ్గరికి వచ్చాను అని చెప్పి ఒక బొకే, ఒక ఫ్రూట్ బాస్కెట్ హంసిని బెడ్ పక్కన పెట్టేసి టేక్ కేర్ అని ఒక ముక్క ఆమె మొహం మీద పడేసి ఎలా వచ్చాడో అలాగే విశ్వ వెనక్కి తిరిగి వెళుతూ ఉంటే భైరవ్ వాళ్ళ బాయ్ చేసిన పనికి పిచ్చ హ్యాపీ ఫీల్ అయ్యి ఆమెను చూసి నవ్వుకుంటూ వాళ్ళ బాయ్ వెనకాలే బయటికి కదిలాడు. హాస్పిటల్ బయటికి వెళ్ళగానే భైరవ్ హ్యాపీగా కార్ డ్రైవ్ చేస్తూ, భలే బుద్ధి చెప్పావు బాయ్, లేకపోతే ఇంటి వరకు వస్తుందా? ఇప్పటి వరకు మన ఇంటికి వచ్చే ధైర్యం ఎవ్వరూ చేయలేదు. అసలు మీరంత ఈజీగా ఎలా వదిలారు అనుకున్నాను తనని. కానీ ఇప్పుడు మాత్రం నేను ఫుల్ ఖుష్ అయ్యాను బాయ్ అన్నాడు భైరవ్. నార్మల్గా అయితే నేను కూడా ఏమీ అనేవాడినే కాదు భైరవ్. కానీ మీ బాబీ తన మాటలకి చాలా బాధపడింది, ఏడ్చింది. తను ఏడిస్తే ఇక నా రియాక్షన్ నా రియాక్షన్ ఎలా ఉంటుంది అని నీకు తెలుసు కదా అన్నాడు విశ్వ. తను బాధపడితే నేను ఎంతకన్నా తెగిస్తానని తెలుసు కదా భైరవ్ అన్నాడు విశ్వ. హా బాయ్, దాని గోలేంటో త్వరగా తెలుసుకొని దాని మ్యాటర్ ఫినిష్ చెయ్యి. దానివల్ల సుహా ఇంకొక్కసారి బాధపడినా ఇప్పుడు దాని బాడీ హాస్పిటల్ బెడ్ పైనే ఉంది. కానీ ఈసారి దాని బాడీ మార్చురీలో ఉంటుంది. కాబట్టి కాస్త నాకు దాని తలనొప్పి లేకుండా చేయి భైరవ్. ఇప్పటి వరకు ఎలాంటి టెన్షన్స్ ఇంటి వరకు ఎలాంటి టెన్షన్స్ రాకూడదు. తను ఇప్పటికే చాలా బాధపడుతుంది. తను చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది. ఇంకొకసారి ఏదైనా జరిగితే సుహా తట్టుకోలేదు. తను బాధపడితే నేను నార్మల్గా ఉండలేను భైరవ్ అని చెప్పాడు విశ్వ. అలాగే బాయ్, మీరు కంగారు పడకండి, నేను అన్నీ చూసుకుంటాను కదా. మీరు బాబీని బాబుని జాగ్రత్తగా చూసుకోండి, అంతే చాలు. ఈ బయట టెన్షన్స్ అన్నీ పనులన్నీ నేను చూసుకుంటాను. మీ పైన ఎక్కువగా బర్డెన్ పడనివ్వను. ఏదైనా మీతో అవసరమైతే నేను మీకు చెప్తాను బాయ్ అన్నాడు విశ్వ.
చూసుకోమని చెప్తే నువ్వు ఇంట్లో ఉండకుండా మొత్తంగా బయట తిరగడం కాదు. మన వాళ్ళకి చెప్పు. నువ్వు కూడా ఇప్పుడు ఒక ఇంటివాడివి అయ్యావు. నీకు ఒక భార్య ఉంది. ముందు తనని పట్టించుకోవడం నేర్చుకో. ఆ తర్వాతే పనులు. అర్థమైందా? నిన్ను చూసుకోమని చెప్తున్నాను కదా అని ఇంట్లో శ్యామను వదిలేసి బయట తిరిగితే కాళ్ళు విరగ్గొడతా. టైం టు టైం ఇంట్లో ఉండాలి నువ్వు. చెప్పాను కదా అని మొత్తంగా బయట తిరిగితే మాత్రం ఊరుకోను అని భైరవ్కి వార్నింగ్ ఇచ్చాడు విశ్వ. విశ్వ వార్నింగ్కి భైరవ్ చిన్నగా నవ్వుతూ అలాగే బాయ్, మీరు చెప్పినట్టే చేస్తాను అని అన్నాడు. ఇక భైరవ్ విశ్వ ఇద్దరు ఇంటికి చేరుకున్న తర్వాత ఇద్దరు ఇంట్లోకి వెళ్ళేసరికి సుహా శ్యామ ఇద్దరు విహాస్ బాబుని హాల్లోనే కింద వేసి ఆడిస్తూ ఉన్నారు బొమ్మలతో. విశ్వాని చూడగానే బాబు విశ్వకి చేతులు అందిస్తూ ఉండడంతో ఉదయం నుండి మేము ఇప్పటి వరకు పట్టుకొని ఆడించింది అయిపోయింది, మీ డాడీ కనిపించగానే చేతులు ఇస్తున్నావా అని అంది శ్యామ. నా కొడుకు పిచ్చోళ్ళ దగ్గర చాలాసేపు ఉండడే అని నేను ఫ్రెష్ అయి వస్తాను బేటా, ఫైవ్ మినిట్స్ అని విశ్వ సుహాని చూసి చిన్నగా నవ్వి అతడు పైకి వెళ్ళి ఫ్రెష్ అయి కిందికి వచ్చాడు. ఆలోపు శ్యామ వాళ్ళందరికీ కాఫీ తీసుకురావడం కోసం వెళ్ళింది. విశ్వ రాగానే కొడుకుని ఎత్తుకొని సోఫాలో కూర్చోవడంతో పాపం ఉదయం నుండి వాళ్ళ డాడీని చూడలేదు కదా, పైగా ఆఫీస్కి వెళ్ళే అప్పుడు నిద్రపోయాడు కదా. ఉదయం నుండి వాళ్ళ డాడీని చూడలేదు కదా, పైగా ఆఫీస్కి వెళ్ళే అప్పుడు నిద్రపోయాడు కదా. ఇక విశ్వ ముక్కుని మొత్తం చప్పరిస్తూ వాడి ప్రేమ అంతా వాడి డాడీపై కురిపిస్తూ ఉన్నాడు విహాస్ బాబు. నువ్వే పడుకున్నావు బేటా నేను వెళ్ళే అప్పుడు, లేకపోతే నీకు చెప్పే వెళ్ళేవాడిని కన్నా అని విశ్వ అంటున్నా కూడా బాబు మాట వినట్లేదు. ఓవైపు వాళ్ళ డాడీస్తూనే వాళ్ళ డాడీ హెయిర్ అంతా లాగుతూ ఉన్నాడు. సరే సరే సారీ సారీ, మీ మమ్మీ కన్నా ఎక్కువగా ఉందిరా నీకు కోపం అని అన్నాడు విశ్వ. ఆహా, ఎవరికి ఎక్కువ ఉంది ఆ కోపం అని అడిగింది సుహా విశ్వ పక్కన కూర్చొని. ఖచ్చితంగా నీకేరా అని అన్నాడు విశ్వ. అవునవును, అందరూ అదే అనుకుంటున్నారులే, పాపం విశ్వ అమాయకుడు, సుహా చాలా పెద్ద గయ్యాలి, తనకు చాలా కోపమని కదా అని అంది సుహా. నిజాలు అలా ఒప్పేసుకోకూడదు బేబీ అని నవ్వాడు విశ్వ. సిగ్గులేదు మళ్ళీ నిజాలంట అని విశ్వని గిల్లి బాబుని చూస్తూ ఉంటే వాడు వాళ్ళ మమ్మీ దగ్గరికి ఒకసారి వాళ్ళ డాడీ దగ్గరికి ఒకసారి షిఫ్ట్ అవుతూ చక్కగా ఆటలాడుతున్నాడు ఇద్దరి మధ్యలో. ఇక శ్యామ కాఫీ తీసుకొచ్చి అందరికీ ఇవ్వగానే బాబుని కింద పడుకోబెట్టి అందరూ కాఫీ తాగుతూ ఉంటే పాపం వాడు వాళ్ళ డాడీకి వాళ్ళ డాడీ ఏదో ఇవ్వకుండా అందరూ తింటున్నారు అని చెప్పి వాళ్ళు వాడికి ఏదో ఇవ్వకుండా అందరూ తింటున్నారని చెప్పి అందరి దగ్గరికి పాకుతూ ఉన్నాడు మెల్లిగా నోరంతా చప్పరించుకుంటూ. వీడికి ఫుడ్ ఏ మంత్లో పెడతారు సుహా, చూడు పాపం వాడికి ఆకలి అవుతుంది అనుకుంటా, ఎలా చూస్తున్నాడో మనల్ని అని అన్నాడు విశ్వ. అప్పుడు ఇప్పుడు సిక్స్ మంత్స్ కదా కిల్లర్, సిక్స్ మంత్స్లోనే పెడతారు అనుకుంటా, ఇంకా కొన్ని డేస్ ఆగాలి నీ కొడుకు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana story's world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.